2 సంవత్సరాల తర్వాత నేను అనుకున్నటువంటి నా కోరిక అయితే నెరవేరుతూ ఉంది.
మంచి క్వాలిటీ సార్, మంచిదే.
అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. 2 సంవత్సరాల తర్వాత నేను అనుకున్నటువంటి నా కోరిక అయితే నెరవేరుతూ ఉంది. వీడియో రికార్డ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం గొప్పల కోసం కాదండి. ఆఫ్టర్ ఆల్, ఎందుకంటే వీడియో చూస్తున్న చాలామందికి తెలుసు నేనేంటో, నా పరిస్థితులు ఏంటో. ఆఫ్టర్ ఆల్ వీడే ఇంత చేస్తుంటే మనం ఇంకెంత చేయాలని కనీసం ఒక్కరైనా ఆలోచిస్తారని మాత్రమే వీడియో చేస్తా ఉన్నాను. నచ్చితే వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. నిరాశ్రయుల కొరకు భోజనం పెట్టే ప్రయాణం అయితే కొనసాగుతూ ఉంది. కానీ సుమారు 2-3 సంవత్సరాల నుంచి అనుకుంటూ ఉన్నాను, అక్కడ కనిపించే చిన్న చిన్న పిల్లలకు స్వెటర్లు కొనాలని. గతంలో చాలాసార్లు దుప్పట్లు అవి పంచాం, కానీ ఎందుకంటే వాళ్ళ పరిస్థితులు అవన్నీ కూడా కళ్ళారా చూసినప్పుడు మనసులో ఏదో తెలియని బాధ. ఎందుకంటే అలాంటి సందర్భాన్ని నేను కూడా ఫేస్ చేశాను. ఎందుకంటే నాన్న చిన్నప్పుడు సౌదీలో ఉండేవాడు, అమ్మ పనికి వెళ్ళేది, పరిస్థితులన్నీ కూడా బాగానే ఉండే. కానీ కొన్ని కొన్నిసార్లు పరిస్థితులు సహకరించేవి కాదు. అలాంటప్పుడు ఇంట్లో ఏది అడగాలన్నా భయమే. ఎందుకంటే అడిగిన కాడి నుంచి ఇంట్లో వాళ్ళు ఏమంటారు అని చెప్పని. నాన్న సౌదీ నుంచి వచ్చిన తర్వాత అప్పటి వరకు స్వెటర్ అంటే ఏంటో కూడా తెలియదు. నాన్న వేసుకు వచ్చినటువంటి స్వెటర్, నేను 4వ తరగతి చదువుతున్నాను, సుమారు ఇంత పొడుగు పొడుగు వస్తుంది. అది వేసుకునే చాలా ఆనందం. అంటే నాన్న స్వెటర్ వేసుకున్న ఆనందం ఒకవైపు అయితే, ఎప్పుడు వేసుకోలేదు స్వెటర్, మొదటిసారి స్వెటర్ వేసుకున్న నా ఆనందం మరొక వైపు. తర్వాత చాలాసార్లు అనుకున్నాను, అమ్మని అడగాలి, నాన్న అడగాలి, స్వెటర్ వేసుకోవాలి అని చెప్పేసి అని. కానీ ఎప్పుడు అడిగానో లేదో కూడా గుర్తులేదు. కానీ 9వ తరగతి చదువుతున్నప్పుడు అనుకుంటా, గుంటూరు మీటింగ్స్కి వెళ్ళినప్పుడు అక్కడ సెకండ్ హ్యాండ్ స్వెటర్స్ అమ్ముతున్నారు. నేను పట్టుకెళ్ళి 70 రూపాయలే. అక్కడ సెకండ్ హ్యాండ్ టీ షర్ట్ sweater ఎంత అంటే 50 రూపాయలు అని చెప్పారు. 50 రూపాయలు అని చెప్పిన తర్వాత ఇంకా తర్వాత పరిస్థితుల కోసం ఆలోచించలేదు. 20 రూపాయలు ఎలాగో ఉన్నాయి కదా అని చెప్పేసి నేను 50 రూపాయలు ఆ స్వెటర్ కొనేసుకున్నాను. ఇప్పటికీ కలర్ గుర్తు, నేవీ బ్లూ కలరు. అయితే అది కొనుక్కుని వచ్చి వేసుకున్న తర్వాత నిజంగా నా ఆనందం ఎలా ఉంటుంది అంటే అది కొన్ని కోట్లు విలువ చేస్తుంది ఆ ఆనందం. ఆ ఆనందం ఖరీదే కొన్ని కోట్లు. ఆ స్వెటర్ ఖరీదు 50 రూపాయలే, అది కూడా సెకండ్ హ్యాండ్లే. కానీ నా ఆనందం ఖరీదు కొన్ని కోట్లు ఇచ్చినా దొరకదు. ఏంటంటే ఆ పరిస్థితులు అలాంటివి. ఇప్పుడు ఈ స్వెటర్స్ అన్నీ కూడా నిరాశ్రులైనటువంటి చిన్నపిల్లల కోసం మాత్రమే తీసుకున్నాను. ఎందుకు అంటే చెప్పాను కదా, నా ఆనందం ఎలా ఉంటుంది అన్నది. ఇచ్చిన తర్వాత వాళ్ళ సంతోషం ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నేను ముందే ఇమేజ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఆ పరిస్థితులు దాటుకుని వచ్చాను కాబట్టి చాలా అంటే చాలా సంతోషంతో. ఎందుకంటే ఇదంతా కూడా ఏదో ఎవరో నాకు ఇస్తే వచ్చిన డబ్బులతో కాదు, నా కష్టార్జితంతో సుమారు నా నెల రోజుల కష్టార్జితాన్ని పక్కన పెట్టి సుమారు 50 మందికి ఈ స్వెటర్స్ అయితే తీసుకున్నాను. ఇది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా అందరికీ ఎవరైతే ఖచ్చితంగా అవసరం ఉంటుందో వారికే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను.
బాగా చిన్నపిల్లలకి మరి మీ వాడు.
ఉన్నాయి.
వేసుకో ఒకసారి.
పిల్లలకి వేద్దాం. బాయ్. అనయ్య టోపీలు ఎట్టమనే చెయ్య లూజా ఉండాలి. బాగా చదువుకోవాలి. చదువుకుంటే ఇలాంటివి మీరే కొనుక్కుంటారు బోల్డ్. ఏడుతున్నావు బాగుందా? నుంచి ఇది ఇలా కింద పెట్టుకుని ఇటు సైడ్ పట్టుకుని లేపుకోవాలి.
తల్లికి.
బుల్లి స్వెటర్, ఇదిగో బుల్లి స్వెటర్. అది ఏంటి ఎక్స్చేంజ్ చేసుకోండి.
అనయ్య సరిపోయిందండి. తాతగా ఇంట్లో అమ్మకి అమ్మకి.
మునిగిపోయావనే బాగుందా? సరిపోయిందా? వేసుకో. వేసుకో. తొడగండి. చిన్నగా.
ఇప్పుడే పిల్లలందరికీ స్వెటర్స్ అయితే ఇచ్చేసి వచ్చేసాను. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. నా ఆనందాన్ని మాటల్లో ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒకప్పుడు ఆ స్వెటర్స్ కొనుక్కోవడానికి ఆలోచించి ఇబ్బంది పడ్డ పరిస్థితుల నుంచి ఈరోజు ఎంతమంది పిల్లలకు స్వెటర్లు ఇవ్వడం అంటే అది గొప్ప బ్లెస్సింగ్ అనే చెప్పాలి. చాలామంది తమ్ముడు నిన్ను బ్లెస్ చేస్తాడు దేవుడు అని అంటున్నారు. నిజానికి దేవుడు నన్ను బ్లెస్ చేయడం వల్లే ఇదంతా చేస్తున్నానని నేను నమ్ముతూ ఉన్నాను. ఇంత గొప్ప కార్యక్రమం నేను చేశానంటే కేవలం నేనేదో గొప్పనని కాదు, మరలా మరలా చెప్తున్నాను, దేవుని దయ, మీ అందరి ప్రేమ, సపోర్ట్ మాత్రమే. ఇంతవరకు నన్ను ప్రేమించి ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను.